అన్న కొంచెం వెనక జరండి అన్న, కొంచెం వెనక జరండి అన్న.
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సత్యమంతార్థా సత్యా సబలా సంతో వేదోక్తం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. యావత్ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయంలో నేను మొదటిసారి దర్శనానికి రావడం జరిగింది. అయితే వేములవాడ రాజన్న మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతూ ఉంది. భక్తుల తాకిడి కూడా అదే స్థాయిలో ఉంది. సౌకర్యాలు మరింత మెరుగుపడాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది. అలాగే భక్తులకు మరింత చేరువయ్యే విధంగా ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కోడె మొక్కులు లాంటివి కాకుండా అనేక మంది భక్తులు విశ్వసించే శైవక్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో భక్తుల మనోవాంఛలు, కోరికలన్నీ తీరుతాయని చెప్పి విశ్వాసం ఉన్నది. మొదటిసారి నేను దర్శించుకున్న తన్మయత్వంలో ఉన్న ధన్యవాదాలు. దర్శన భాగ్యం దొరికినందుకు. మళ్ళీ అవకాశం ఉంటే కుటుంబంతో దర్శనం చేసుకుంటాను.